హాయ్ అండి, ఈరోజు నేను చేయబోతున్న వంట పేరు నూనె వంకాయ. నూనె వంకాయకి కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. నువ్వులు, శనక్కాయ పప్పులు, టమోటాలు, పసుపు, చింతపండు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి, కారం, ఆనియన్స్, వంకాయలు. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఫస్ట్ శనక్కాయ పప్పులు వేసుకుందాం. ఫ్రై చేశానండి నేను. ఫ్రై చేసుకున్న శనక్కాయ పప్పులు కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా వేసానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఆనియన్ వేసాను, టమోటాలు వేసాను, కడిగి పెట్టుకున్న చింతపండు కూడా వేసానండి. ఇక జాగ్రీ వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలన్నీ మిక్సీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీని ఇవన్నీ మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుందాం. మిక్సీలో వేసుకున్నవన్నీ మెత్తగా బ్లెండ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందాక బ్లెండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా వంకాయలు కట్ చేసుకొని వంకాయ లోపలికి మసాలా అంతా పెట్టేసుకున్నాను. ఇంకా కొద్దిగా మసాలా ఉంది. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకున్నాం. ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్న వంకాయల్ని వేసుకుందాం. వంకాయ వంకాయలు ఇప్పుడు ఫ్రై అయ్యాయండి. మనం ఇందాక మిగిలిన మసాలా ఉంది కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాను కూడా ఫ్రై చేసుకోవాలండి కొద్దిసేపు. వంకాయలు మసాలా అంతా ఫ్రై అయిపోయిన మసాలా అంతా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. లాస్ట్లో కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక టూ విజిల్స్ రానిచ్చుకుంటే మన నూనె వంకాయ రెడీ అయిపోతుందండి. రెడీ అయిన తర్వాత చూద్దాం. నూనె వంకాయ రెడీ అయిందండి. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.